హాయ్ అండి, ఈరోజైతే నాటుకోడి పులుసుని ఈజీగా చేసుకుందాం, టేస్టీగా. ఇప్పుడైతే ముందు కుక్కర్లో నాటుకోడిని కడిగి వేసుకోవాలి. హాఫ్ కేజీ తీసుకున్నా నేనైతే. ఈ చికెన్ బాగా ఉడికించుకోవాలి. ఇది ముక్క సప్పగా ఉంటుంది కాబట్టి ఒక అర స్పూన్ సాల్ట్, ఒక అర స్పూన్ కారం వేసుకున్నాను. కొంచెం పసుపు, కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని, కొంచెం వాటర్ వేసుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి చికెన్ బాగా. 4 విజిల్స్ వచ్చాయి కదా, ఈ విధంగా ఉడికింది. తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ మీద కళాయి పెట్టుకొని 2 దాల్చిన చెక్క, ఒక 10 మిరియాలు, 4 లవంగాలు వేసుకున్నా. ఇప్పుడైతే జీడిపప్పులు కొన్ని వేసుకొని వేయించుకున్నాను. ఇప్పుడు ఇదంతా పొడి పట్టుకోవాలి. ముందుగా గిన్నె పెట్టుకొని ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, కట్ చేసిన పచ్చిమిర్చి ఒక 2 వేసుకొని ఇవి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంతటి వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు టమోటా కూడా వేసేసుకొని ఇది టమోటా బాగా మెత్తగా మగ్గాలన్నమాట. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ని తీసి ఈ గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇవి బాగా ఆయిల్ తేలేంతటి వరకు ఒక 5 నిమిషాలు ఆయిల్లో మగ్గనివ్వాలి. తిప్పుకుంటూ ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చామంటే మసాలాలన్నీ బాగా పడతాయి. ఇప్పుడు కారం వేసుకుంటున్నా. ముందు ఒక స్పూన్ వేసాను కదా, 2 స్పూన్లు కారం, టేస్ట్కి సరిపడా సాల్టు వేసుకొని ఇది బాగా తిప్పుకొని ఇప్పుడు ముందు చికెన్లో వచ్చిన వాటర్ ఉన్నాయి కదా, వేసేసుకోవాలి. ఇప్పుడు మనం పులుసుకు సరిపడా వాటర్ వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు ఈ విధంగా ఉడికింది చూడండి. ఇప్పుడు ముందుగా మనం మసాలా పట్టి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకొని 2 స్పూన్లు కొబ్బరి పొడి, ఇప్పుడు చెక్క లవంగాలు అవి వేసుకున్నాం కదా, ధనియాల పొడి కూడా వేసేసుకున్నా. ఇప్పుడు చికెన్లో కొత్తిమీర కూడా వేసేసుకున్నా. ఇప్పుడు ఇది మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. అంతే, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.